అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక నెంబర్ త్రిబుల్ వన్. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, నాన్సెన్స్, తాగాలి, నేనొక్కడిని తాగడం బావుండదు అంటూ ఆమె చేతికి గ్లాస్ అందించాడు. ఆమె ఒక గుటక మింగింది. ఎవరో తలుపు తట్టిన చప్పుడైంది. ఎవరు? అడిగింది గ్లోరియా. జవాబు లేదు. తలుపు ఇంకొంచెం గట్టిగా తట్టినట్లయింది. ఎవరు? ముద్ద మాటలతో గట్టిగా అడిగింది ఆమె. దబదబా చప్పుడైంది తలుపు. నేను చూస్తాన్లే అంటూ దివాకర్ తలుపు దగ్గరికి వెళ్ళి గడియ తీసి తలుపు తెరిచాడు. పెరుమాళ్ దివాకర్ని తోసుకుని లోపలికి వచ్చాడు. ఉల్లిపొర షిఫాన్ డ్రెస్సింగ్ గౌన్లోంచి కనిపిస్తున్న గ్లోరియా శరీరాన్ని క్షణం పాటు రెప్పవాల్చకుండా చూస్తూ నిలబడ్డాడు. ఓహో, నీతిమంతురాలైన మిస్ గ్లోరియా చేస్తున్నది ఇదా అన్నాడు రోషంతో. మత్తులో ఉన్న గ్లోరియా వెనక్కి వాలి, don't bother me, get out అన్నది. పెరుమాళ్ తలుపు లోపల గడియ పెట్టాడు. దివాకర్ని పరీక్షగా చూశాడు. ఎవడవీడు? అడిగాడు ఆమెను. నువ్వు నా మొగుడివి కాదు అడిగేందుకు, గెటౌట్ అన్నది. నేనెందుకు అడుగుతున్నానో నీకు తెలుసు. నిన్ను ఒక కంట కనిపెట్టమని నాకు ఉత్తరం వచ్చింది. నాన్సెన్స్ అన్నది ఆమె గ్లాసులో మిగిలిన కాస్త విస్కీని తాగేసి. పెరుమాళ్ దివాకర్ వైపు తిరిగి, కాసేపు నువ్వు బయటకు వెళ్ళు, నేను గ్లోరియాతో మాట్లాడాలి అన్నాడు. దివాకర్ తల విదిలించి, ఆమెకి నీతో మాట్లాడాలని లేదు అన్నాడు. ట్రబుల్ చేయకు, వెళ్ళు మర్యాదగా. ఆమె వెళ్ళమంటే నేను వెళ్తాను. వెరీ గుడ్ అన్నది ఆమె. నువ్వు వెళ్తావా నేను పంపించాలా అన్నాడు పెరుమాళ్ కోపంగా పళ్ళని బిగించి. ప్రయత్నించి చూడు, దివాకర్ విసురుగా జవాబు చెప్పాడు. పెరుమాళ్ దివాకర్ కన్నా మూడు అంగుళాల పొడుగు. దివాకర్ని సమీపించి మెడ దగ్గర చొక్కా పట్టుకుని, దెబ్బలు తినకుండా వెళ్తావా వెళ్ళవా అడిగాడు. దివాకర్ పిడికిలి బిగించి పెరుమాళ్ని గెడ్డం కింద బలంగా కొట్టాడు. ఆ దెబ్బకి పెరుమాళ్ నాలుగడుగులు వెనక్కి వెళ్ళి క్రింద పడ్డాడు. వెరీ గుడ్ my boy అన్నది గ్లోరియా. పెరుమాళ్ కళ్ళల్లోంచి నిప్పురవ్వలు రాలుతున్నాయి. పళ్ళు కొరుకుతూ లేచాడు. మర్యాదగా బయటికి వెళ్ళు అన్నాడు దివాకర్. పెరుమాళ్ చిరతపులిలా దివాకర్ మీదికి ఉరికాడు. అతను సరిగ్గా దగ్గరికి వచ్చే సమయానికి బాక్సర్లాగా దివాకర్ చటుక్కున పక్కకి జరిగాడు. పెరుమాళ్ గోడకి కొట్టుకున్నాడు. గ్లోరియా పకపక నవ్వింది. పెరుమాళ్ తల గోడకు తగిలి దిమ్మెక్కింది. నెమ్మదిగా వెనక్కి తిరిగాడు.
దివాకర్ రెండు అడుగుల్లో అతన్ని చేరి ఈ దవడ ఆ దవడ ఈడ్చి వాయించేశాడు. ఇకనైనా బయటికి నడువు అంటూ మెడ పట్టుకుని తలుపు వైపు ఒక తోపు తోశాడు. పెరుమాళ్ తలుపు దగ్గర క్రింద పడ్డాడు. దివాకర్ తలుపు గడియ తీసి కాలితో పెరుమాళ్ని బయటికి ఒక్క తోపు తోసి తలుపు మూసి గడియ పెట్టాడు. వెరీ నైస్, ఎక్సలెంట్ అంటూ గ్లోరియా లేచి తూలుతూ వచ్చి దివాకర్ని గట్టిగా కావలించుకున్నది. I love you, love you very much అంటూ ఒక చెయ్యి అతని మీద నుంచి తీసేసి గోడ మీద స్విచ్ కోసం తడిమింది. దీపం ఆర్పేసి కమిన్ అన్నది అతని చెవిలో. చీకట్లో తడుముకుంటూ ఇద్దరూ సోఫా దగ్గరికి వెళ్లారు. గ్లోరియా బాగా తూలిపోతోంది. అతని చెవిలో ఏవేవో మాటలు చెబుతోంది. అతన్ని చూసిన మరుక్షణం నుంచే తన గుండె వేగంగా కొట్టుకోవటం ప్రారంభించినదని, అతనిలాంటి వాడి కోసమే ఇన్నాళ్ళు తను కాచుకుని ఉన్నదని, తనతో జీవితాంతం ఉండిపోమ్మని చెబుతోంది. ఆమె జుట్టు కింద మెడ నిమురుతూ దివాకర్ ఊ అంటున్నాడు. అలా మాట్లాడి మాట్లాడి గ్లోరియా నిద్రపోయింది. ఆమె నిద్రపోయిందని తెలిసిన కాసేపటి వరకు దివాకర్ కదలకుండా కూర్చున్నాడు. తర్వాత నెమ్మదిగా ఆమె తల తన ఒళ్ళోంచి సోఫా మీదకి జరిపి సిగరెట్ కాలుస్తూ కొంచెం సేపు కూర్చుని చేతి గడియారం చూసుకున్నాడు. పన్నెండున్నరైంది. మరో అరగంట కాచుకుని ఉన్నాడు. గ్లోరియా గాఢ నిద్రలో ఉన్నది. వీపు తట్టి చూశాడు. లేవలేదు. గ్లోరియా పిలిచాడు చెవిలో. గ్లోరియా కొంచెం కూడా కదలలేదు. దివాకర్ లేచి నిల్చున్నాడు. జేబులోంచి ఫౌంటైన్ పెన్ లాంటి సన్నని టార్చ్ లైట్ తీసి వెలిగించాడు. వెలుగు పూర్తిగా బయటికి రాకుండా వేళ్లు అడ్డం పెట్టి గ్లోరియాను చూస్తూ నిలుచున్నాడు. ఆమె సుఖమైన నిద్రలో ఉన్నదని నిశ్చయించుకున్న తర్వాత దివాకర్ కదిలాడు. యంత్రంలా చకచకా పనిచేయటం ప్రారంభించాడు. బల్లసొరుగులు, అలమారులు, పుస్తకాలు, పెట్టెలు, ఫ్లవర్ వేజులు, సోఫాల కింద గ్లోరియా గౌనుల్లో అంతా వెతకటం ప్రారంభించాడు. తీసిన వస్తువులు మళ్ళీ జాగ్రత్తగా యథాస్థానంలో ఎప్పటిలాగే పెడుతున్నాడు. మడతలు విప్పిన బట్టలు మళ్ళీ అదే విధంగా మడతలు పెట్టేస్తున్నాడు. ఫలానా వస్తువు కోసం అని వెతకటం లేదు అతను. My dear, చేతులెత్తు, కదలకు. గ్లోరియా కంఠస్వరం తీయగానే ఉంది, కాఠిన్యం లేదు. గ్లోరియా ఎప్పుడు నిద్రలేచింది? చప్పుడు కాకుండా ఎలా లేచింది? ఎక్కడి నుంచి ఈ బెదిరింపు? తను చేతులెత్తకపోతే నిజంగా కాలుస్తుందా? దివాకర్ రెండు చేతులు పైకెత్తాడు.
అలాగే ఎడం వైపుకు రెండు అడుగులు జరుగు, స్విచ్ ఉంది గోడ మీద, నొక్కు అన్నదామె. దివాకర్ ఆమె చెప్పినట్లు చేశాడు. దీపం వెలిగింది. చేతులు పైకెత్తి ఉంచే వెనక్కి తిరుగు అన్నది. దివాకర్ వెనక్కి తిరిగాడు. గ్లోరియా కళ్ళు జాలిగా చూశాయతన్ని. ఆమె చేతిలో పిస్తోలు సూటిగా అతని మీదకి గురిపెట్టి ఉన్నది. ఆమె పెదవులు వణుకుతున్నాయి. దేనికోసం వెతుకుతున్నావు? అడిగింది. దివాకర్ పెదవి విరిచాడు. ఏదైనా విలువైనది దొరుకుతుందేమోనని అన్నాడు. దొరికిందా? లేదు. గ్లోరియా సోఫాలోంచి లేచింది. బరువుగా ఊపిరి పీలుస్తుంటే ఆమె వక్షం ఎగిరెగిరి పడుతోంది. అడుగులో అడుగులు వేసుకుంటూ అతన్ని సమీపించి అడుగు దూరంలో ఆగింది. చేతిలో పిస్తోలు సోఫా మీదకి విసిరేసింది. చాలా కోపంగా అతన్ని చూసింది. ఆ కళ్ళల్లో కోపము, బాధ కూడా ఉన్నాయి. చెయ్యి పైకెత్తింది. తన మెడ చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు లాక్కుంటుందేమోనని అనుకున్నాడు దివాకర్. మెడని ముందుకు వంచాడు. ఆమె అతన్ని కౌగిలించుకోలేదు. ఫెడీమని చెంప మీద కొట్టింది. Now get out quick అన్నది. నివ్వెరపోయి క్షణం పాటు దివాకర్ సందేహించాడు. తేరుకుని తలుపు గడియ తీసి వసారాలోనికి వెళ్ళి తలుపు మూశాడు. గ్లోరియా వెక్కి వెక్కి ఏడవటం వినిపించింది. దివాకర్ గుండె నలిపినట్లు అనిపించింది. తలుపు దగ్గరే ఆగిపోయాడు. ఆలోచిస్తున్నాడు. గ్లోరియా కుళ్ళి కుళ్ళి ఏడవటం వినిపిస్తోంది. నెమ్మదిగా తలుపు తెరుచుకుని లోపలికి వెళ్ళాడు. సోఫాలో బోర్లా పడుకుని ఏడుస్తున్న గ్లోరియా దగ్గరికి వెళ్ళి I'm sorry అన్నాడు. అతని గొంతు వినబడగానే గ్లోరియా తుళ్ళిపడి తల తిప్పింది. నీళ్లతో నిండిన కళ్లతో దివాకర్ని తేరిపారా చూసింది. నువ్వెవరు? ఎందుకు నా ఇల్లంతా వెతికావు? నిజం చెప్పు అన్నది. I'm really sorry. ఖరీదైన వస్తువు ఏదైనా దొరికితే దొంగిలిద్దామనుకున్నాను. అబద్ధం, అబద్ధం చెబుతున్నావు. నువ్వేమడిగినా ఇస్తానని నీకు తెలుసు. నువ్వు దొంగవి కాదు, నిజం చెప్పు అని అతని రెండు చెంపలను తన చేతులతో నిమురుతూ అడిగింది. దివాకర్ కాసేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు. గ్లోరియా తత్వం అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాడు. గ్లోరియా, నా పేరు దివాకర్ కాదు, రాజు. నేను డిటెక్టివ్ యుగంధర్ అసిస్టెంట్ని అన్నాడు నెమ్మదిగా. గ్లోరియా ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చి వదిలింది. రెప్పవాల్చకుండా చూసింది అతన్ని. మరి దేనికోసం వెతికావు? అడిగింది నెమ్మదిగా. త్రిబుల్ వన్ గురించిన వివరాలు తెలిపే కాగితాలేవైనా దొరుకుతాయేమోనని అన్నాడు రాజు. గ్లోరియా కళ్ళు మూసుకున్నది. దొరికాయా? అడిగింది. లేదు అన్నాడు రాజు. అతని గురించిన వివరాలు నీకు దేనికి? రాజు జేబులోంచి సిగరెట్ కేసు తీసి ఆమెకు ఒక సిగరెట్ అందించి తను ఒకటి తీసుకుని రెండు సిగరెట్లు వెలిగించి త్రిబుల్ వన్ విదేశ గూఢచారి, భారతదేశానికి ద్రోహం చేస్తున్నాడు. నేను భారతీయుణ్ణి. త్రిబుల్ వన్ విద్రోహక చర్యలు అరికట్టడం నా బాధ్యత. నా ఒక్కడి బాధ్యతే కాదు, ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో పెరిగి భారతదేశం నా దేశం అని చెప్పుకునే ప్రతి మనిషిది ఆ బాధ్యత అన్నాడు ఆవేశంతో. గ్లోరియా మాట్లాడలేదు. ఈ దేశం నాది, ఈ దేశం నీది. నేను హిందువును, నువ్వు క్రిస్టియన్వి కావచ్చు. మతంతో సంబంధం లేదు. త్రిబుల్ వన్ విదేశీయుడో లేక విదేశ ప్రభుత్వాల డబ్బుకు ఆశించి మాతృదేశానికి ద్రోహం చేస్తున్న భారతీయుడో నాకు తెలియదు. ఎవరైనా అతనిలాంటి వాళ్ళని నిర్మూలన చేయాల్సిందే అన్నాడు రాజు. గ్లోరియా రాజుని ఆపాదమస్తకము పరీక్షగా చూసింది. ఇదంతా నాతో చెప్పావు, నేను విదేశ గూఢచారిని కాదని నీకెలా తెలుసు? ప్రాణాలతో ఈ గదిలోంచి బయటపడగలవని ధైర్యం నీకెలా వచ్చింది? అడిగింది. రాజు పెదమి విరిచాడు. ఏమో, ఆ మాటకు వస్తే నువ్వే త్రిబుల్ వన్ అయి ఉండవచ్చు, నాకు తెలియదు. కేవలం డబ్బు కోసం నువ్వు తాపత్రయపడుతున్నావని, నీలో నిజంగా కుత్సితం లేదని అనిపించింది నాకు, అందుకే చెప్పాను. గ్లోరియా సిగరెట్ని ఆస్ట్రేలో పడేసి, రాజు, త్రిబుల్ వన్ ఎవరో నాకు తెలియదని, అతన్ని నేను ఇంతవరకు చూడలేదని చెబితే నువ్వు నమ్ముతావా? అడిగింది. నమ్ముతాను. త్రిబుల్ వన్ నేను చేయవలసిన పని గురించి ఎవరి ద్వారానో నాకు కబురు పంపుతూ ఉంటాడు. వాళ్ళ ద్వారానే డబ్బులు ముట్ట చెబుతాడు. అతన్ని ఇంతవరకు నేను చూడనేలేదు అన్నది. గూఢచారులు తాము అజ్ఞాతంగా ఉండి ఇతరుల ద్వారా తమ పనులు కొనసాగిస్తారు. గ్లోరియా, నువ్వు మాతో కలిసి పనిచేస్తావా? ఏం చేయాలి? అడిగింది ఆతృతతో. ఎప్పటిలాగే త్రిబుల్ వన్ చెప్పిన పనులన్నీ చేస్తూ ఉండు. ఎప్పుడు ఏం చెయ్యమనేది, నువ్వు ఎప్పుడు ఆ పనులు చేసేది మొదలైన వివరాలు నాకు తెలియచేస్తూ ఉండాలి. త్రిబుల్ వన్ ఎవరు అనేది తెలుసుకునేందుకు ప్రయత్నించాలి అన్నాడు. గ్లోరియా సందేహిస్తూ ఆలోచిస్తున్నది. ఏమిటి ఆలోచిస్తున్నావు? ఏమీ లేదు, తర్వాత చెబుతాను. సరే, ఒప్పుకుంటున్నాను అన్నది. రాజు లేచాడు. Thank you Gloria, good night. వెళ్ళాలా? అంత తొందర? అడిగింది. అవును, మళ్ళీ తప్పకుండా కలుసుకుంటాను. పైకి నువ్వు నేను కూడా త్రిబుల్ వన్ ముఠాలో వాళ్ళమే కనుక ఇష్టం వచ్చినప్పుడు కలుసుకోవచ్చు. గ్లోరియా లేచి చటుక్కున రాజు పెదముల మీద చిన్న ముద్దు పెట్టుకుని గుడ్ నైట్ అన్నది.
My dear David, నీ ఒంట్లో కులాసాగా ఉన్నదా? అన్నట్లు మొన్న సోమవారం వస్తానన్నావు, రాలేదేం? నీకోసం నేను రాత్రి చాలాసేపు కాచుకుని ఉన్నాను. ఆలస్యంగా నిద్రపోయి మర్నాడు పొద్దున్న తొమ్మిది గంటలకు లేచాను. ఈ మధ్య బెంగుళూరు వెళ్ళి నేను బృందావన్లో చాలాసేపు తిరిగాను. ఆ ఊళ్ళో చాలా చలి. నేను దిగిన హోటల్లో జనం ఆటే లేరు. మన స్నేహితులంతా సాయంకాలం నా గది చూడటానికి వచ్చారు. నీకు చెప్పులు తెచ్చాను. నువ్వు చెప్పిన నంబర్. నీ కూతురికి ఈ ఏడాది పదిహేడేళ్లు నిండుతాయా? మా కంపెనీకి ఏజెంట్లను నియమించే పనిలో ఉన్నాను. నీ ఇంట్లో అందరినీ అడిగానని చెప్పు. రేపు మధ్యాహ్నం సమావేశం ఏర్పాటైంది. నాలుగైదు రోజుల్లో సిద్ధం అవ్వమని చెప్పు. కొత్త సంగతులు లేవు. మిత్రుడు ఫెడ్రిక్. డిటెక్టివ్ యుగంధర్ ఆ ఉత్తరాన్ని అప్పటికి ఐదు సార్లు చదివాడు. ఆ ఉత్తరంలో ఏదో రహస్యం ఇమిడి ఉన్నదని అతడికి తెలుసు. లేకపోతే ఆ ఉత్తరం అంత రహస్యంగా డేవిడ్కి అందించవలసిన అవసరం ఉండదు. డేవిడ్ త్రిబుల్ వన్ ముఠాకి చెందిన మనిషి అని తెలుస్తూనే ఉన్నది. యుగంధర్ రివాల్వింగ్ కుర్చీలోంచి లేచి గదిలో పచార్లు చేయటం ప్రారంభించాడు. కోడ్లో రాసిన ఆ ఉత్తరాన్ని డీకోడ్ చేయగలిగితే? మళ్ళీ కుర్చీలో కూర్చున్నాడు. జాగ్రత్తగా మరొక్కసారి ఉత్తరాన్ని చదివాడు. తల విదిలించాడు. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ఆ ఉత్తరంలోని గూఢార్థం అవగాహన కావటం లేదు. గణగణ కాలింగ్ బెల్ మోగింది. ఎవరు? అడిగాడు యుగంధర్ తలుపు తీయకుండానే. డిటెక్టివ్ యుగంధర్ ఉన్నారా? మీరెవరు? షేక్ రెహమాన్ని. యుగంధర్ తలుపు తీశాడు. ఇంత ఆలస్యంగా వచ్చి మిమ్మల్ని శ్రమ పెడుతున్నందుకు క్షమించండి. మీ సహాయం కావలసి వచ్చాను అన్నాడు షేక్ రెహమాన్. రండి, కూర్చోండి. నేను మీకు ఏ విధంగా సహాయపడగలను? అడిగాడు యుగంధర్. నేనంటే గిట్టని వాళ్ళెవరో నన్ను చిక్కుల్లో ఇరికిస్తున్నారు. విపులంగా చెప్పండి అడిగాడు యుగంధర్. దివాకర్ అనే అతను తనని కలుసుకుని డబ్బు ఇస్తే మీటింగులలో దండలు వేయిస్తానని, ఇతరుల మీటింగులు చెడగొడతానని చెప్పటం, తను తిట్టి పంపించివేయటం, అయినా సరే ఆ దివాకర్ తన మీటింగుకు వచ్చి దండలు వేయించి చప్పట్లు కొట్టించటం, తర్వాత తనకు దివాకర్కి మధ్య జరిగిన సంభాషణ అంతా వివరంగా యుగంధర్కి చెప్పాడు షేక్ రెహమాన్. ప్రజలు నన్ను పార్లమెంటుకు తమ ప్రతినిధిగా ఎన్నుకుంటే సంతోషిస్తాను. నా బదులు మరొకరిని ఎన్నుకుంటే చింతించను. ఈ పార్లమెంటు సభ్యత్వం కోసం నేను దుర్మార్గంగా సంచరించవలసిన అవసరం లేదు. ఎవరో నన్ను ఉపయోగించుకోవటానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరో వాళ్ళు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో దయచేసి విచారించి చెప్పగలరా మీరు? అడిగాడు షేక్ రెహమాన్. యుగంధర్ రెహమాన్ని ఆపాదమస్తకము పరీక్షగా చూశాడు.
పోలీసులకు రిపోర్ట్ ఇవ్వలేకపోయారా? ఆ దివాకర్ని అరెస్టు చేయించలేకపోయారా? అడిగాడు యుగంధర్. బలవంతంగా చిరునవ్వు నవ్వి, ఆ దివాకర్ని అరెస్టు చేయించి ఉండవచ్చు, ఈ కంప్లైంటు పోలీసులకే ఇచ్చి ఉండవచ్చు, కానీ పత్రికల వాళ్లకు తెలుస్తుంది. తెలిస్తే ఈ సంఘటనకు విపరీతమైన ప్రచారం జరుగుతుంది. ప్రజలందరికీ సందేహాలు అనుమానాలు కలుగుతాయి. కొందరు నన్ను అనుమానిస్తారు. ఎలక్షన్ ముందు అటువంటి ప్రచారం మంచిది కాదనుకుని ఊరుకున్నాను. ఆ దివాకర్ ఎవరో, ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడో తెలుసుకున్న తర్వాత నన్ను ఏం చేయమంటారు? అడిగాడు యుగంధర్. వాళ్ళు ఎవరూ నా ఎలక్షన్ జోలికి రాకుండా చేయాలి. మీ ఫీజెంతో చెప్పవచ్చు అన్నాడు షేక్ రెహమాన్. I'm sorry, ప్రస్తుతం నేను చాలా బిజీగా ఉన్నాను. రమణారావు హత్య కేసును దర్యాప్తు చేస్తున్నాను అన్నాడు యుగంధర్ రెహమాన్ మొహాన్ని పరీక్షగా చూస్తూ. అవునవును, ఆ విషయం నాకు తెలుసు. అందుకే మీ దగ్గరికి వచ్చాను. ఆ హత్యకి ఈ దివాకర్కి సంబంధం ఉండి ఉండవచ్చు. ఎలా? యువజన సంఘం తరపున రమణారావు నా ఎలక్షన్ ప్రచారం చేస్తూ ఉండేవాడు. అతను లేకపోతే దివాకర్ సహాయం నేను గంతేసి కోరుకుంటానని అనుకున్నాడు. యుగంధర్ నవ్వి, హత్యకు అది అంత బలమైన కారణంగా కనిపించటం లేదు అన్నాడు. అయితే ఈ సందర్భంలో మీరు నాకు సహాయం చేయలేనంటారా? యుగంధర్ తల తిప్పాడు. మిమ్మల్ని శ్రమ పెట్టినందుకు మరొక్కసారి క్షమాపణలు. వస్తాను అంటూ షేక్ రెహమాన్ వెళ్ళిపోయాడు. యుగంధర్ తలుపు మూసి మళ్ళీ రివాల్వింగ్ కుర్చీలో కూర్చున్నాడు. షేక్ రెహమాన్ విదేశ గూఢచారి అని, అది రుజువు చేసే నిదర్శనాలు తన వద్ద ఉన్నాయని రమణారావు చెప్పాడు. ఆ రుజువు కాగితాలు కవర్లో పెట్టి ప్రేమకు ఇచ్చాడు. వాటి కోసం శత్రువులు ప్రేమని, ఆమె తల్లిదండ్రులను హత్య చేయటానికి సిద్ధపడ్డారు. ఆ కవరు ఎవరి చేతికి చిక్కకుండా ఉండేందుకు ఆ ఇంటినే తగలబెట్టేశారు. కనుక రమణారావు అనుమానం నిరాధారమైనది అయి ఉండదు. అంటే షేక్ రెహమాన్ విదేశ గూఢచారి అయి ఉండాలి. అయితే తన వద్దకు ఎందుకు వచ్చాడు? దివాకర్ రాజు అని అతనికి తెలుసా? రాజును జోక్యం కల్పించుకోవద్దని తనకు హెచ్చరిక చేస్తున్నాడా? దివాకరే రాజు అని తెలిస్తే గ్లోరియా ద్వారా డబ్బు ఎందుకు ఇప్పిస్తాడు? డబ్బు ఇచ్చిన తర్వాత ఆనవాలు తెలిసిందా? ఇంతకీ రాజేడి? ఇంకా రాలేదేం? ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? యుగంధర్ మనసు డేవిడ్ ఉత్తరం మీదకి వెళ్ళింది. ఆ ఉత్తరంలో ఉన్న గూఢార్థం ఏమిటి? అంతలో బల్ల మీద టెలిఫోన్ గణగణా మోగింది. హలో అన్నాడు యుగంధర్ రిసీవర్ తీసుకుని. Hello, inspector Swarajrao speaking. Miss Prema కనిపించటం లేదు, మాయమైపోయింది అన్నాడు. ప్రేమ ఎప్పటి నుంచి కనిపించటం లేదు? ఎలా మాయమైంది? అడిగాడు యుగంధర్. మీ సలహా ప్రకారం మఫ్టీలో ఒక కానిస్టేబుల్ని హాస్పిటల్ దగ్గరే ఉంచి మిస్ ప్రేమని ఒక కంట కనిపెడుతూ ఉండమని చెప్పాను. సాయంకాలం ప్రేమని ఆమె తల్లిదండ్రులను డిశ్చార్జ్ చేశారట.
వాళ్ళ ఇల్లు కాలిపోవటం వల్ల ఊళ్ళో ఉన్న వాళ్ళ బంధువుల ఇంటికి బయలుదేరారు వాళ్ళు టాక్సీలో. ఆ బంధువుల ఇంటి అడ్రస్ అడిగి తెలుసుకున్నాడు మా కానిస్టేబుల్. ప్రేమ, ఆమె తల్లిదండ్రులు టాక్సీలో బయలుదేరి వెళ్ళారు. మా కానిస్టేబుల్ ఆ బంధువుల ఇంటికి వెళితే వాళ్ళు రాలేదని చెప్పారు. అయితే ప్రేమే కాకుండా ఆమె తల్లి తండ్రి కూడా మాయమైపోయారన్నమాట. నోనో, వాళ్ళు కీల్పాక్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. రిపోర్టు ఇవ్వటానికి వెళ్ళారు. ఏమని చెప్పారట రిపోర్ట్లో? అడిగాడు యుగంధర్. ఏదో విచిత్రమైన కథ చెప్తున్నారట. నేను అక్కడికే వెళుతున్నాను, మీరు వస్తారా? అడిగాడు స్వరాజ్యరావు. యుగంధర్ చేతి గడియారం చూసుకున్నాడు. ఆల్ రైట్ అని టెలిఫోన్ పెట్టేశాడు. డేవిడ్ ఉత్తరం మడిచి జేబులో పెట్టుకుని ఎంగేజ్మెంట్స్ ప్యాడ్ మీద కీల్పాక్ పోలీస్ స్టేషన్కి వెళుతున్నాను అని వ్రాసి బయలుదేరాడు. హలో యుగంధర్, చాలా త్వరగా వచ్చేశారే అంటూ కారు దగ్గరికి వచ్చి పలకరించాడు Swarajyarao. Yugandhar car Kilpauk police station ముందు ఆగగానే, అవును, వెంటనే బయలుదేరాను. కొత్త విషయాలు ఏమైనా తెలిసాయా? అడిగాడు యుగంధర్. డివిజనల్ ఇన్స్పెక్టర్ బల్లకెదురుగా బెంచీల మీద కూర్చున్నారు ఆ వృద్ధ దంపతులు, ప్రేమ తల్లి తండ్రి. యుగంధర్ వారికి నమస్కారం పెట్టి, మీ అమ్మాయి ప్రేమ ఏమైంది? అడిగాడు. ప్రేమ తండ్రి సత్యనారాయణ ఒకసారి డివిజనల్ ఇన్స్పెక్టర్ని, స్వరాజ్యరావుని, యుగంధర్ని పరికించి చూసి, చెబుతాను, మళ్ళీ చెబుతాను, చెప్పినా ఎవరు మాత్రం ఏం చేయగలరు? ఆసుపత్రి నుంచి టాక్సీలో బయలుదేరాం. మా ఇల్లు కాలిపోయింది కనుక మా పినతల్లి కొడుకు ఇంటికి వెళదాం అనుకున్నాం. ఈ కీల్పాక్లోనే ఉంది అతని ఇల్లు. నేను, మా ఆవిడ, ప్రేమ టాక్సీ ఎక్కాము. కానిస్టేబుల్ వచ్చి మేము ఎక్కడికి వెళ్ళేది అడ్రస్ చెప్పమన్నాడు. చెప్పాను. టాక్సీ సెంట్రల్ స్టేషన్ దాటేంత వరకు ఏమీ జరగలేదు. పాత ట్రామ్ షెడ్ దాటి ఇరవై గజాలు వెళ్ళామో లేదో ఒక పోలీస్ ఉద్యోగి మా ట్యాక్సీని ఆపమని చేయి చూపించాడు. డ్రైవర్ ఆపాడు. అర్జెంటు కేసు మీద తను ఒక చోటుకి వెళ్ళాలని, మమ్మల్ని దింపి తనను ఎక్కించుకోమని చెప్పాడు డ్రైవర్కి ఆ పోలీసు ఉద్యోగి. మేము అప్పుడే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యి వస్తున్నామని, ఆ నడి రోడ్డు మీద మమ్మల్ని దింపేస్తే ఎలా అని నేను అడిగాను. తను వెంటనే వెళ్ళకపోతే ముగ్గురు ప్రాణాలు పోయే ప్రమాదం ఉన్నదని, తనను దింపేసి పది నిమిషాలలో ట్యాక్సీ తిరిగి వస్తుందని పోలీసు ఉద్యోగి చెప్పాడు. దిగి నడి రోడ్డు మీద నిల్చోవటం కన్నా కారులోనే కూర్చుంటామని, ముందు ఆయన వెళ్ళవలసిన చోటికి వెళ్ళి ఆయన్ని దింపేసి మేము వెళ్తామని చెప్పాను.
That is all right, thank you అని ముందు సీట్లో ఎక్కి కూర్చున్నాడు ఆ ఆఫీసర్. ముగ్గురు కన్నా ఎక్కువ మందిని ఎక్కించుకోవచ్చా అని టాక్సీ డ్రైవర్ సణుగుతూ టాక్సీ స్టార్ట్ చేశాడు. పచ్చయ్యప్ప కాలేజీ పక్కన ఉన్న వీధిలోనికి టాక్సీ తిప్పించాడు ఆ పోలీసు ఉద్యోగి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడ ఆపు అన్నాడు. డ్రైవర్ ఆపాడు. మా వెనకే ఇంకొక కారు వస్తుంది. నేను అది గమనించనేలేదు. వెనక వచ్చే ఆ కారు కూడా ఆగింది. అందులో నుంచి ఇద్దరు దిగి మా కారు దగ్గరికి వచ్చారు. నువ్వు దిగిరా అన్నాడు ఒకతను ప్రేమను చూసి. ప్రేమ తనని అనుకోలేదు. అతను మళ్ళీ నిన్నే దిగిరా అంటూ జేబులోంచి పిస్తోల్ తీసి చూపించాడు. నేను రాను, కాలిస్తే కాల్చు అన్నది ప్రేమ. టాక్సీ డ్రైవర్ కంగారుతో మాటామంతి లేకుండా కూర్చున్నాడు. మొండితనం చేసి మీ నాన్నని అమ్మని కూడా ఎందుకు చంపుకుంటావు? మర్యాదగా దిగిరా అన్నాడు అతను. ప్రేమ దిగి వెళ్ళకపోతే మమ్మల్ని కాల్చి చంపేసేవాడేమో చెప్పలేను. ప్రేమ టాక్సీలోంచి దిగింది. వాళ్ళ కారెక్కింది. ఆ కారు బయలుదేరి వెళ్ళిపోయింది ప్రేమతో. ఒక్క నిమిషం పాటు నాకు ఏమీ తోచలేదు. మా ఆవిడ ఏడుస్తోంది. డ్రైవర్ని పిలిచాను, పలకలేదు. తట్టి చూశాను. శ్వాస ఉంది. చంపలేదు కానీ ఎలాగో స్పృహ పోగొట్టారు అని గ్రహించాను. టాక్సీ దిగి మెయిన్ రోడ్డు మీదకి నడిచి వచ్చి ఇంకొక టాక్సీ ఆపి ఈ పోలీస్ స్టేషన్కి వచ్చాం అని చెప్పాడు ఆ వృద్ధుడు. ఆ టాక్సీని ఆపిన ఆ పోలీసు ఉద్యోగి ఏమయ్యాడు? అడిగాడు యుగంధర్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.